కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు పన్నెండున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు, ఉమ్మడి జిల్లా ఏఐటీయూసీ ఉపాధ్యక్షుడు తాటిపాక మధు పిలుపునిచ్చారు. గురువారం సార్వత్రిక సమ్మె నోటీసును మున్సిపల్ అధికారులకు అందజేయడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మధు మాట్లాడుతూ, మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలాసార్లు సమ్మెలు జరిగినా మోడీకి ఏమాత్రం చలనం లేదని విమర్శించారు. మోడీకి బడా కార్పొరేటర్ వ్యక్తుల ప్రయోజనాలే తప్ప కోట్లాది మంది కార్మికుల జీవితాలు ప్రమాదంలో పడుతున్నాయనే ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి నేడు నోరు మెదపటం లేదని అన్నారు. సార్వత్రిక సమ్మెను జయప్రదం చేసేందుకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతివ్వాలని కోరారు. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు రెడ్డి రమణ, ప్రధాన కార్యదర్శి అల్లం వెంకటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దనాల దుర్గమ్మ, అధికార బాడీ సభ్యులు బంగారుగిరి, గుడూపుగిరి, అల్లం బాలు, శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు రాజమండ్రిలో మరి ఫిబ్రవరి పన్నెండవ తేదీ సార్వత్రిక సమ్మె సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ప్రధానంగా కాకినాడ, రాజమండ్రి, అమలాపురం ప్రధాన ప్రాంతాల్లో మున్సిపల్ కార్మికులు ఎవరు కూడా పని చేయకుండా ఉండడం కోసం ఈరోజు నోటీస్ అందజేయడం జరిగింది. ఈ నోటి ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. బ్రిటిష్ కాలంలోనే పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈరోజు కార్మికులకు తీవ్ర ద్రోహం చేసింది కేంద్ర బీజేపీ ప్రభుత్వం. దానికి ఈ కూటమి ప్రభుత్వం కూడా వంత పాడుతున్నది. అందుకనే పన్నెండవ తేదీ నాడు మరి సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా ఆ రోజు ఎవరో పనికి వెళ్ళకూడదని మొత్తం ఉమ్మడి జిల్లాలోనే ఆ రోజు కార్మికుల బంద్, ఎవరో పని చేయము, ఏమి ముట్టుకోము కాబట్టి అన్ని వరకు దీన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రధానంగా కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయమని, ఆప్కాస్ని రద్దు చేయమని, మూడవది ఏదైతే డెత్ అరవై సంవత్సరాలు రిటైర్డ్ ఉన్నారో వెంటనే ఉద్యోగాలు వాళ్ళ వారసులకి ఇమ్మని ప్రధాన డిమాండ్లతో నోటీస్ ఇచ్చాం. కాబట్టి దీనికి అన్ని రాజకీయ పార్టీలు కూడా మా కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని కోరుతున్నాం.